స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని సన్నిధికి వచ్చిన మనమందరము దేవుని సన్నిధి మనతో ఉన్నందుకు ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ ఉంటారో అక్కడ నా సన్నిధి ఉందని వాగ్దానం చేసిన మన దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి అందరము దేవుని సన్నిధి కొరకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన సన్నిధిలో ఆయన కృపాక్షేమాలు మనకు దయచేసినట్టుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాతి దేవుడు పాపుల కొరకు ఆయన రక్తము చిందిస్తున్న స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి మానవుడు కొరకు, ప్రతి పాపి కొరకు యేసయ్య సిలువ మోస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం. పాపిని ప్రేమించిన దేవుని కొరకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్య కొరకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ శ్రమల ద్వారా మనందరికీ శాపము తొలగించి ఆశీర్వదించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య శ్రమలు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదంగా మారినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని పేరట హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నా. ఈరోజు దేవుని సన్నిధి మనతో ఉన్నందుకే మనం ఎంతో సంతోషించి ఆనందించి ఆయన స్తుతించాలి. ప్రపంచమంతా కూడా ఆయన నామంలో ఆయన మరణం కొరకు, ఆయన సిలువ మోసిన కొరకు, రక్తం చిందించిన కొరకై ఎంతోమంది ఆయన స్తుతించి కొనియాడుతూ ఉన్నారు. చాలామందికి ఇలాంటి భాగ్యం లేదు. మనందరికీ ఇలాంటి భాగ్యం ఇచ్చాడు దేవుడు. ఎవరికి వాళ్ళే, ప్రభువా నా పాపముల కొరకు, నా బిడ్డల కొరకు, నా కుటుంబం కొరకు నాయనా మీరు సిలువకు అప్పగించుకున్నందుకే కృతజ్ఞత హృదయము కలిగి ఇదిగో నీ సన్నిధిలోనికి వచ్చానని ఆయన సన్నిధిలో అందరం మనం మోకరిద్దాం.
ఎవరు కూడా దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన సన్నిధిలో తన్ను తాను తగ్గించుకున్న వాళ్ళకి దేవుడు ఆయన కనుదృష్టి ఉంచి చూస్తాడు. దేవా, మేము మంచాల మీద కూర్చోలేదు, మేము సోఫాల మీద కూర్చోలేదు, దేవా నీ సన్నిధిలో ఉన్నామయ్యా. దీనాతి దీనుడై మహాపరిశుద్ధుడు, పాపము లేనివాడు, తన్ను తాను సిలువ మరణానికి అప్పగించుకున్నాడు. దేవా, నా పాపాలు నా శాపాలు నీ మీద పడ్డాయ్యా. దేవా, నాకు దేవుని సన్నిధి కావాలి. నీ సన్నిధిలోకి వచ్చానయ్యా, నీ సన్నిధిలో మోకరించానయ్యా, నీ సన్నిధి నాకు దయచేయమని మనలను మనం తగ్గించుకొని ఆయన ఎదుట మోకరిద్దా. ఈ దినమంతా తండ్రి అయ్యా శిలువ శ్రమల్లోకి వెళ్తున్నాడు దేవుడు. అయ్యా, నన్ను నేను తగ్గించుకొని నీ సన్నిధిలో మోకరించానయ్యా. దాహం కలిగిన వాళ్ళరా నీళ్ళ యొద్దకు రండి, మీ దాహం తీర్చుకోండి అని చెప్తున్నాడు దేవుడు. ఆకలి కొన్ని వారులారా రండి, మీ ఆకలి తీర్చు. బరబ్బా ఎదురుగా జీవం నిలబడింది. ఆ జీవాధిపతిని బరబ్బా కనులెత్తి చూడగానే బరబ్బా హృదయము పశ్చాత్తాపంలోకి దిగిపోతూ ఉంది. బరబ్బా హృదయము జీవితం కదిలిపోతూ ఉంది. ఈరోజు ముళ్ళ కిరీటము ధరించిన యేసు నీ ముందు నిలబడి ఉన్నాడమ్మా. రాత్రి అంతా కొరడాలతో కొట్టబడి, రాత్రి అంతా రక్తము కారిపోయి 600 ఈదులు కూడుకొని 600 ఈదులు కొట్టారు. కొరడాలతో కొట్టుచుండగా, ఈపు దున్నబడుచుండగా, ముళ్ళ కిరీటముతో చేసి, ముళ్ళతో కిరీటము చేసి ఆయన తల మీద పెట్టి కర్ర తీసుకొని కొట్టుచుండగా, మేకులు వంటి ముళ్ళులు 18 ముళ్ళులు మెదడులోకి వెళ్ళి ఉండగా, ఒకడు
పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమును పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతన్ని బలవంతము చేసిరి.
పల్లెటూరు నుంచి వచ్చి మార్గమున పోవుచుండగా సిలువను మోయమని వారి బలవంతము చేసి యేసు ప్రభు సిలువ పట్టించారమ్మా. కురేనీయుడైన సీమోను మార్గంలోకి వచ్చాడంట. మార్గంలోకి, సిలువ మార్గంలోకి వచ్చాడమ్మా. పల్లెటూరు నుంచి వచ్చాడమ్మా. దేవుడే ఆ వ్యక్తిని తోసుకుంటూ వచ్చాడు. దేవుడు ఆ వ్యక్తిని నెట్టుకుంటూ వచ్చాడు. ఈరోజు సిలువ మార్గంలో నుంచి నీ కుటుంబం నెట్టుకుంటూ వచ్చునుగాక. దేవుడు నిన్ను తీసుకొని వచ్చునుగాక.
నీ బిడ్డలను తీసుకుని వచ్చునుగాక, నీ పిల్లలను తీసుకుని వచ్చునుగాక, నీ కుటుంబాన్ని తీసుకుని వచ్చునుగాక. మార్గంలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడంట. మార్గంలోకి ఎప్పుడైతే వచ్చాడో ఆ మార్గములో సిలువ కనపడింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కురేనీయుడైన సీమోను ఆ కళ్ళెత్తి దేవుని సేవకులకి, అపొస్తలులకి పరిచర్య చేసి సేవలో ఎంతో సాక్ష్యం పొందారమ్మా. అమ్మా సాక్ష్యం పొందారు, సేవకులు సాక్ష్యం చెప్తున్నారు. ఆఖరిలో బైబిల్లో ఎలా పేర్లు రాసి పెట్టాడు దేవుడు. ఎవరైతే ఆ సిలువను పట్టుకున్నారో, సిలువను తాకారో, సిలువ మార్గంలోనికి వచ్చారో, బైబిల్లో జీవ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో వాళ్ళ పేర్లు దేవుడు రాసి ఉంచాడు. వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించాడు, వారిని హెచ్చించాడు, వారిని జ్ఞాపకము చేసుకున్న దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దైవజనులు నీ కుటుంబం కొరకు సాక్ష్యం చెప్పగలరా? నీ కుమార్తెల కొరకు సాక్ష్యం చెప్పగలరా? నీ కుమారుల కొరకు సాక్ష్యం చెప్పగలరా? రూపునకు వందనాలయ్యా, వాళ్ళ తండ్రి సిలువ మోసాడయ్యా, వాళ్ళ కుమారుడు పరిచర్య చేశాడయ్యా, వాళ్ళ కుటుంబం, వాళ్ళ తల్లికి నా వందనాలు. ఆమె నాకు తల్లి, ఆత్మీయ తల్లి నాకు. ఎంత మధ్య లేని జీవితం మాధుర్యంగా మారిపోయింది. నిత్య నిత్య జీవం లేఖనంలో రాయబడింది ఆమె పేరు, పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది ఆమె పేరు. అనేక భక్తుల జీవితాన్ని మార్చింది ఆమె జీవితం. దేవా, నేను కూడా ప్రార్థన చేస్తూ, నేను కూడా దేవుని బిడ్డనే కానీ సిలువ ఎదుట నిలబడలేకపోతున్నానయ్యా, సిలువ ఎదుటికి రాలేకపోతున్నానయ్యా, సిలువ శ్రమ వచ్చినప్పుడు పారిపోతున్నానయ్యా, దాక్కున్నానయ్యా. ప్రియమైన విశ్వాసులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు సిలువలో నుంచి నా ప్రభు నీతో మాట్లాడుతున్నా. దేవుని ఆత్మ నిన్ను ముచ్చటిస్తుంది. ఒక మధ్య లేని మరియకున్న విశ్వాసం నీకు లేదా? సిలువ దగ్గరికి పరిగెత్తుకుని రాలేవా? నీ సన్నిధిలో నేను నిలబడి ఉంటాను. సిలువ దగ్గరికి వచ్చిన మరియాకి ఏం కలిగిందో మీకు తెలుసునా? బైబిల్లో రాయబడింది చదవండి, బైబిల్లో రాయబడింది చదవండి. యోహాను సువార్త 20 అధ్యాయం 18వ వాక్యం. యోహాను సువార్త 20వ వాక్యం. యోహాను సువార్త 20 అధ్యాయం 18వ వాక్యం.
మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని.
మగ్దలేనే మరియ వచ్చి, ఆమేన్. దేవుడు జాలిగల దేవుడు, కృపగల దేవుడు, నిన్ను ప్రేమించిన దేవుడు, సిలువలో నుంచి చేతులు చాపుతున్న దేవుడు, నిన్ను క్షమించిన దేవుడు, నీ పాపం క్షమించిన దేవుడు దొంగతో చెప్తున్నాడు, కుమారుడా, చదవండి చదవండి, కుమారుడా నేడు నాతో నువ్వు నేడే
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా
నేడే నాతో కూడా పరదేశికు వస్తానని నిశ్చయముగా నీకు చెప్తున్నానయ్యా.
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
నాతో కూడా నిన్ను తీసుకొని వెళ్ళిపోతానయ్యా, నేడే నాతో కూడా తీసుకొని వెళ్ళిపోతాను. క్షమించే దేవుడమ్మా, కనికరించే దేవుడు. నువ్వు దొంగగా ఉన్నావా? నువ్వు పాపిగా ఉన్నావా? నువ్వు లోకంలో ఉన్నావా? నువ్వు అన్యాయంలో ఉన్నావా? నువ్వు అక్రమంలో ఉన్నావా? ఈ రోజే ప్రభువుని అడుగు, ఈ రోజే ప్రభువుని అడుగు. నోరు తెరిచి అడగండి అమ్మా, నోరు తెరిచి అడగండి. ప్రభా, నేను దొంగగానే ఉన్నానయ్యా, నేను బలహీనుగానే ఉన్నానయ్యా, నేను నాయనా పాపిగానే ఉన్నానయ్యా. నీ
రెండవ వాని కాళ్ళను విరగ్గొట్టిరి.
మొదటి వాని కాళ్ళు ఎరగొట్టాడు, రెండో వాని కాళ్ళు ఎరగొట్టాడు.
వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందు ఆయన మృతి పొంది ఉండుట
యేసునొద్దకు వచ్చినప్పుడు అంతకు ముందే మృతి పొంది ఉన్నాడు.
చూచి ఆయన కాళ్ళు విరగ్గొట్టలేదు గాని
చూచి కాళ్ళు ఎరగొట్టలేదు కానీ సైనికుల్లో ఒకడు ఈటితో పక్కన పొడిచెను.
సైనికుల్లో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను.
వెంటనే ఆ బల్లెముతో ఎప్పుడైతే డొక్కలో పొడిచాడో, పొడవగానే ఆ బెజ్జములో నుంచి నీరు దారలు దారగా కారిపోయింది.
రక్తమును
ఒక్కవైపు రక్తము దారలు దారగా కారిపోతుంది. ఎముకలు ఇరగగొట్టలేదు కానీ బల్లెము తీసుకొని పక్కలో పొడవగానే దాంట్లో నుంచి రెండు దారలు కారుతున్నాయి. ఒకటి రక్తపు దార, ఆ రక్తమే నిన్ను కడిగేది, ఆ రక్తమే నిన్ను విడుదల చేసేది. ప్రతి ఘోర పాపములో నుంచి, అన్యాయం అక్రమంలో నుంచి ఆ రక్తమే నిన్ను విడుదల చేసేది. ఆ రక్తమే నిన్ను కడగాలి. ఆ రక్తము కిందకి నువ్వు ఎప్పుడైతే వస్తావో, యేసు రక్తముతో నన్ను కడుగని నీ నోటితో ఎప్పుడైతే ఒప్పుకుంటావో, ప్రతి పాపములోంచి నిన్ను కడుగుతాడు దేవుడు. రెండోది నీరు. నీరు అనగా బాప్తీసం. నీటితో కడగబడాలి, రక్తముతో కడగబడాలి, నీటితో కడగబడాలి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. క్రొత్తగా జన్మించిన వాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. క్రొత్తగా జన్మించటం బాప్తీసం. నువ్వు లేచి నీ పాపాలు ఒప్పుకొని బాప్తీసం పొంది నీ పాపాలు కడిగేసుకోమని లేఖనం రాయబడిన ప్రకారం బాప్తీసం నీ పాపాలు కడగబడుతున్నాయి. రక్తముతో విమోచించబడాలి. బాప్తీసంలో నువ్వు విమోచించబడాలి. రక్తముతో కడగబడినప్పుడు పాపములన్నీ క్షమించబడిపోతాయి. ఆ సిలువలో, ఆ గాయములో నుంచి రక్తము కారుతుంది, నీరు కారుతుంది. ఆయన ఎముకల్లో ఒక్కటి కూడా ఎముకలు ఇరగలేదు. 34వ కీర్తన 19-20 వచనాల్లో రాయబడింది, నీతిమంతుడు ఎముకలు ఇరగవు. 34 కీర్తన 19-20 చదువునా?
నీతిమంతునికి కలుగు ఆపదలు నీతిమంతునికి కలుగు ఆపదలు
గట్టిగా చదవాలి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని విడిపించును,
అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ
ఆయన వాని ఎముకలన్నీ కాపాడును,
కాపాడును.
వాటిలో ఒకటైనను విరిగిపోదు.
వాటిలో ఒకటైనను ఇరిగిపోదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీతిమంతుని కలుగు ఆపదలు. నీతిమంతుడైన యేసు, నీతిమంతుడైన దేవుడు చాలామంది ఉన్నారండి బైబిల్లో. యోసేపులు చాలామంది ఉన్నారు కాబట్టి అరిమత్తయి అయిన యోసేపు ఇంటి పేరుతో కలిపి చెప్తున్నాడు. అరిమత్తైన యోసేపు, యేసు ప్రభు శిష్యుడైన యోసేపు. చదవండి.
అటు తరువాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు
యూదుల భయం వలన యేసు దేహమును తీసుకొని వెళ్ళటానికి పిలాతునొద్ద సెలవడిగెను.
పిలాతు వద్ద సెలవడిగెను. పిలాతు సెలవిచ్చెను.
పిలాతు సెలవిచ్చాడు. యేసు దేహమును తీసుకొని వెళ్ళటానికి వచ్చాడు. సాయంకాలం వచ్చాడంట. సాయంకాలమే వచ్చాడు. సాయంకాలం చల్లబూట, కృపాకాలం ఇది. ఇదిగో కొంచెం కాలం కృప నీకు ఇచ్చాడు. ఈ కృపలో నువ్వు పరిగెత్తుకొని రా. సిలువ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు యోసేపు. అరిమత్త యోసేపు, ధనవంతుడైన యోసేపు, నీతిమంతుడైన యోసేపు పరిగెత్తుకొని వస్తున్నాడమ్మా, పరిగెత్తుకొని వస్తున్నాడు. పిలాతు అడుగుతున్నాడు, ఏయ్ ఏం కావాలరా నీకు? నాకు కావాలయ్యా. ఏం కావాలి? యేసు దేహం నాకు కావాలి. మరి ఒక్కడే వచ్చావేంద్రా, ఎట్లా మోస్తావు? ఉన్నతమైన దేహం అది. నా దేవుడు నాకు బరువు కాడయ్యా, నా దేవుడు నాకు బరువు కాడు. నా దేవుడు నేను ఒక్కడే మోసుకుంటాను, నేను ఒక్కడే మోసుకుంటాను. బిడ్డలారా, నీ ఇంట్లో నీకు తల్లి బరువు అవ్వచ్చు, నీ ఇంట్లో నీ భర్త బరువు అవ్వచ్చు, నీ ఇంట్లో నీకు బిడ్డల బరువు అవ్వచ్చు.
కానీ నా దేవుడు నాకు బరువు కాడయ్యా. నా దేవుని భారం నేను మోస్తాను. నలుగురు వ్యక్తులు కావాలరా ఆయన మోయటానికి? అవసరం లేదు, అవసరం లేదు. నా దేవుడు నేను మోసుకుంటానయ్యా, నా దేవుడిని మోసుకుంటాను. నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అయ్యా. ఎంత బరువైనా మోస్తానయ్యా ఆయన కోసం, ఎంత భారమైనా మోస్తానయ్యా ఆయన కోసం. నేను ఆయన కోసం మోస్తానయ్యా. అందుకే యోసేపు పేరు బైబిల్లో జీవ గ్రంథంలో దేవుడు రాసి పెట్టించాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని కోసం బరువు భారము మోసే హృదయాలైనా మీ జీవితాలు. ఎవరు ఎవరికి చెప్పకుండా పరిగెత్తుకుని వస్తున్నాడమ్మా, పరిగెత్తుకుని వస్తున్నాడు. భారముతో రా, తెగించాడంట, తెగించి వచ్చాడంట. మత్తయి సువార్త 27:57 చదువునానా, త్వరగా చదవాలి. మత్తయి సువార్త 27:57, 58.
యేసు శిష్యుడిగా ఉన్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు వద్దకు వెళ్ళి
ధనవంతుడు, ధనవంతుడైన యోసేపు, శిష్యుడైన యోసేపు, సాయంకాలం వచ్చిన యోసేపు. లూకా సువార్త 23:23, 43. లూకా సువార్త 23:49 చదువునానా, 23:49 లూకా సువార్త.
ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరంగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. అరిమతయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని ఒకడు ఉండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడై ఉండి వారి ఆలోచనకు వారు చేసిన పనికి సమ్మతింపక
అది సజ్జనుడును నీతిమంతుడనయుండి, నీతిమంతుడైన యోసేపు ఎప్పుడైతే యా నా దేవుని బరువునే మోస్తానని వచ్చాడో, దేవుడు యోసేపును నీతిమంతుడుగా తీర్చాడు. నీతిమంతుడు లిస్టులోకి తీసుకుని వచ్చాడయ్యా. దేవుని బరువును మోయగలవా? దేవుని భారమును మోయగలవా? దేవా, నీ కొరకు నిందలు మోస్తానయ్యా, నీ కొరకు అవమానాలు మోస్తానయ్యా, నీ కొరకు మాటలు మోస్తానయ్యా, నేను మోస్తానయ్యా. నీతిమంతురాలుగా చేర్చే దేవుడు, నీతిమంతుడుగా చేర్చే దేవుడు.
తన జీవితమే ధన్యతంగా మారిపోయింది, తన జీవితం ఆశీర్వాదంగా మారిపోయింది. అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు, సిలువలో నుంచి ఆ దేహాన్ని తీసుకున్న అరిమత్తయి యోసేపు ఆయన ఎంతో ఎన్ని వేల డాలర్లు ఖర్చు చేసి జీవిత యాత్ర. అదుగో ఆఖరి ప్రయాణం, చివరి ప్రయాణం అమ్మా అది. నీ ఆఖరి ప్రయాణం ఎలా ఉంది? రెప్పపాట్లో ప్రభు సన్నిధికి ఎత్తబడతావా? ఆఖరి ప్రయాణం దేవునితో నడుస్తావా? కురేనీయుడైన సీమోను పరిగెత్తుకుని వచ్చినట్టుగా సిలువ దగ్గరికి పరిగెత్తుకుని వస్తావా? సిలువను తాకే కృప నీకుందా? మధ్యలేని మరి వలె సిలువ ఎదుట నేను నిలబడి ఉంటానయ్యా. విశ్వాస త్యాగం నీకుందా? ఇది కడవరి దినాలమ్మా, ఇది చివరి దినాలమ్మా. త్యాగం చేయగలవా దేవుని కొరకు? త్యాగం చేయగలవా నీ యేసు కొరకు? నువ్వు తెగించాల్సింది, త్యాగం చేయాల్సింది నీ ఆశలు, నీ కోరికలు, నీ చిత్తం, నీ తలంపులు త్యాగం చెయ్యి. ఇక నుంచి నా చిత్తం చేయనయ్యా, ఇక నుంచి నా ఆశలు కోరికలు తీర్చుకున్నయ్యా, నేను లోకంలో ఉన్నానయ్యా, నీ సిలువ శ్రమల్లో నిలబడి ఉంటాను, సిలువ మార్గం నిలబడి ఉంటాను. సమర్పించుకో, తీర్మానం చేసుకో. నా దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. దేవుని సన్నిధి, దేవుని సన్నిధి నెరవేర్చండి. నీ మహిమగల రాకడ కొరకు ఆయుత్తపరచండి, సిద్ధపరచండి. మమ్మల్ని అందరినీ మీ చేతికి సమర్పించుకుంటూ త్వరగా రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం. సైతాను గుంపంతా నాశనం, ప్రభు సంపూర్ణ విజయము కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సావాసము త్వరగా వస్తున్నాడు గనక రాకడ పర్యంతం మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసుక్రీస్తు నామంలో ప్రేమ వందనాలు. అందరికీ యేసుక్రీస్తు నామంలో ప్రేమ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.